Subbaravamma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, CITU అనుబంధం.
మొన్న
ఈరోజు మూడు సంఘాల ఆధ్వర్యంలో మంత్రులు, గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు, అట్లనే ఐసిడిఎస్ అధికారుల సమక్షంలో చర్చలు జరిగినాయి.
హలో,
సుహృద్భావ వాతావరణంలోనే చర్చలు జరిగినాయి.
ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది, వేస్తాను. ఇంతకు ఫ్యాన్స్ వేసినా కదా నీకు, ఇవి కూడా వేస్తాను.
ఈ చర్చలను మేము అంగీకరిస్తూ ఉన్నాము. ఈ రోజు నుంచి ఇప్పటిదాకా మేము ఏదైతే అనుకున్నామో ఆ సమ్మెని కాల్ ఆఫ్ చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. ప్రధానంగా మొదటిది వేతనాలు పెంపు విషయంలో దీర్ఘకాలికంగా మా సమ్మె కొనసాగింది. వేతనాలు ఫస్ట్ ప్రభుత్వం అసలు పెంచలేను అని చెప్పింది. తర్వాత వచ్చేసి మేము పెంచుతాము అని చెప్పేసి చెప్పారు. కానీ ఎప్పుడు పెంచుతారు, ఎంత పెంచుతారు అనేది నిర్దిష్టత లేని కారణంగా కొనసాగించాల్సి వచ్చింది. అయితే ఈరోజు ప్రధానంగా జూలైలో పెంచుతాము.
హలో, సఫలం సఫలం.
ఆ పెంచే కన్సిడర్ అమౌంట్ ఒకటి కాపీని ఇప్పుడు నిర్దిష్టంగా రాసి మాకు ఇస్తామని చెప్పారు. అది యూనియన్లతోటి ప్రభుత్వంతో అంగీకారమైన అమౌంట్ పెంచడానికి మేము ఈరోజు నిర్దిష్టమైన కాపీ రాసిస్తామని చెప్పారు. దాంతో మేము సమ్మెని విరమించాలని చెప్పేసి అనుకున్నాం. రెండోది గ్రాట్యుటీకి సంబంధించి జరిగింది చర్చ. గ్రాట్యుటీకి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ముఖ్యమంత్రి గారి ద్వారానే రాసి పంపిస్తామని చెప్పారు. అప్పటి వరకు గ్రాట్యుటీ, ఇప్పటి వరకు రిటైర్మెంట్ బెనిఫిట్ కేవలం వర్కర్కి 50,000 రూపాయలు ఉంది, హెల్పర్కి 20,000 రూపాయలే ఉంది.
ఇంతలో నుంచి లెగ్స్ వచ్చాయేంటమ్మా?
దాన్ని ఇప్పుడు అదనంగా 50,000ది 1,20,000 రూపాయలకి వర్కర్కి పెంచుతున్నారు. హెల్పర్ది 20,000 ఉన్నది 60,000 రూపాయలకి పెంచుతున్నారు. దీన్ని కూడా మేము అంగీకరించడం జరిగింది. అట్లనే మూడోది మినీ వర్కర్లకు సంబంధించిన మెయిన్ సెంటర్లుగా మార్చాలనేది ప్రధాన డిమాండ్గా ఉంది. మినీ వర్కర్లకు సంబంధించి కూడా మెయిన్ వర్కర్లుగా మార్చడానికి అంగీకరించారు. అయితే కొంత సర్వే జరిగిన తర్వాత వెంటనే జీవో ఇస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చారు. అట్లనే ఇప్పటిదాకా అంగన్వాడీలు చనిపోయిన మట్టి ఖర్చులు లేదు, అట్లనే సర్వీస్లో ఉండి చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఎటువంటి బెనిఫిట్ లేదు. దీన్ని కూడా ప్రభుత్వం సానుకూలంగానే ఆలోచించి ఈరోజు అంగన్వాడీ వర్కరు ఎవరైనా సర్వీస్ వర్కర్ కానీ హెల్పర్ కానీ సర్వీస్లో ఉండి చనిపోతే కనుక వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వటానికి ఆ ప్రయారిటీని ఇస్తామని చెప్పారు. అట్లనే మట్టి ఖర్చుల కింద ఒక 20,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. అట్లనే చనిపోయిన వాళ్ళకి ఇప్పటిదాకా నయా పైసా డబ్బులు రావట్లేదు. ఇన్సూరెన్స్ ఇప్పుడు బీమా అమలు చేస్తాము, అటు వైఎస్ఆర్ బీమా కానీ లేకపోతే అంగన్వాడీ బీమా కానీ ఏదో ఒకటి తప్పకుండా అమలు చేస్తాము 2 లక్షల రూపాయలు అనేది కూడా అది చెప్పడం జరిగింది. దాంతో మేము అంగీకరించడం జరిగింది. అట్లనే హెల్పర్ల ప్రమోషను ఇప్పటిదాకా 45 సంవత్సరాలు మాత్రమే ప్రమోషన్ ఉంది. దాన్ని 50 సంవత్సరాలు పెంచాలని చెప్పేసి కోరిన మీదట దాన్ని ఆల్రెడీ జీవో కూడా వచ్చింది. అట్లనే రిటైర్మెంట్ వయసు ఇప్పటిదాకా 60 సంవత్సరాలు ఉంది, ఇప్పుడు 62 సంవత్సరాలకి దాన్ని కూడా పెంచేశారు. అట్లనే టీఏ బిల్లులు దాదాపు 2017 నుంచి ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. దీంట్లో ముద్దాయి కేంద్ర ప్రభుత్వం. అయితే కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినప్పుడు వెంటనే అవి ఇస్తాము. అయితే అప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుండి కనీసం నెలకు ఒక టీఏ బిల్లు ఇస్తామని చెప్పేసి కూడా అంగీకరించి ఆ జీవో కూడా ఇవ్వటం జరిగింది.
బొత్సాదే చివరికి కొంచెం స్టార్టింగ్ కొంచెం 2 నిమిషాలు.
దానికి కూడా మాకు సంతోషం. అట్లనే ఈరోజు రకరకాల యాపులు పెట్టేసి ఒక 4 యాప్లు ఉన్నాయి ఇప్పటిదాకా అంగన్వాడీ సెంటర్ పరిధిలో చేయటానికి. ఈ 4 యాప్లు కలిపి ఒకే యాప్గా మేము మార్పు చేస్తాము అనేది కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా పిల్లలకు సంబంధించిన వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ బిల్లుల విషయంలో కానీ, గ్యాస్ మెనూ పెంచాలని కానీ, అట్లనే పిల్లలకి ఇస్తున్న మెనూ ఏదైతే ఉందో అది కూడా పెంచాలని చెప్పేసి కూడా అడగటం జరిగింది. అది కమిటీగా ఒక వేస్తాము. ఆ కమిటీ చర్చించి నిర్దిష్టంగా ఎంత పెంచాలి ఏమిటి అనేది కూడా చర్చించి తర్వాత నిర్ణయం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈరోజు కొంత సానుకూలన సంక్షేమ పథకాలు ఇప్పటిదాకా అంగన్వాడీలకు వర్తింపజేయట్లేదు.
సంక్షేమ పథకాలు.
ఎందుకు అనంటే అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం అందువల్ల కనీసం మామూలు వచ్చే వాళ్ళకి పెన్షన్ కూడా అంగన్వాడీలకు ఇవ్వట్లేదు. అట్లనే 7,000 రూపాయలు వస్తున్న హెల్పర్లకు కూడా సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. అందుకని ఏదైతే ఉద్యోగస్తులు అని చెప్పేసి సిఎఫ్ఎంఎస్లో వేతనాలు తీసుకుంటున్నారో దాన్ని డిలీట్ చేసేసి ఇతరులకి ఏదైతే సంక్షేమ పథకాలు వర్తింపజేసే గైడ్ లైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా అంగన్వాడీలకు వర్తింపజేసి అమలు చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దీంతో ఇప్పుడు సమ్మె ఏదైతే ఉందో మేము ఈ 42 రోజుల పాటు దీర్ఘకాలికంగా సమ్మె చేశాము. ఆ సమ్మె కాలం వేతనం ఇస్తామని చెప్పారు. ఈ కాలంలో కొన్ని కేసులు కూడా అంగన్వాడీల మీద పెట్టడం జరిగింది. ఆ కేసులన్నింటిని కూడా రద్దు చేస్తా ఉన్నారు. ఏమైనా కొంత సానుకూల వాతావరణంలో ఈరోజు చర్చలు జరిగినాయి. మా యూనియన్లకు కూడా వీటిని అంగీకరించి మేము రేపటి నుంచి సమ్మె విరమించి యథావిధిగా సెంటర్లు తెరవాలి అని చెప్పేసి కూడా అనుకోవడం జరిగింది. ప్రభుత్వానికి, మీడియా మిత్రులకి, అట్లనే అందరికి కూడా మా తరపున ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటిదాకా సహకరించిన అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ డిమాండ్స్ తోటి రేపటి నుంచి ప్రభుత్వం వైపు నుంచి కూడా ఎటువంటి కక్ష సాధింపు చర్యలు ఉండవు, ఇక తొలగింపులు అనే మాట ఉండదు అని చెప్పేసి నిర్దిష్టంగా హామీ ఇచ్చారు. ఎడ్యుకేషన్ మినిస్టర్ మాట్లాడేటప్పుడు కూడా చెప్పడం జరిగింది. అందుకని అందరూ ఇప్పటిదాకా ఎలా అయితే సహృదయ హృదయంతో పనులు కొనసాగించామో ఆ విధంగా కొనసాగించాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. Thank you.
Thank you.